ప్రపంచమంతా అత్యాధునిక టెక్నాలజీతో దూసుకుపోతుంది. మనిషి విశ్వాంతరాలలోకి చొచ్చుకుపోతూ అంతరిక్ష రహస్యాల్ని ఛేదిస్తున్నాడు. ఇండియన్ సంతతి మహిళలు ఖండాంతరాలు దాటెళ్లి పెళ్లిళ్ళు చేసుకుని పిల్లల్ని కంటున్నారు. వేర్వేరు దేశాల్లో దేశాధ్యక్ష పదవులకు పోటీ పడుతున్నారు. బ్రిటన్ మాజీ ప్రధానమంత్రి రిషి సునాక్, అట్లాగే అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ వైఫ్ ఉషా చిలుకూరి, అమెరికా అధ్యక్ష పదవికి పోటీ పడ్డ కమలా హ్యారిస్, వీళ్ళంతా ఇండియన్ సంతతికి చెందిన మహిళల పిల్లలే. వీళ్ళ యాన్సెస్టర్స్ అంతా కులాంతర, మతాంతర, ఖండాంతర వివాహాలు చేసుకున్నారు. ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే. నాణానికి మరోవైపు ఇండియాలో మహిళలు చాలా దారుణమైన పరిస్థితుల్లో మగ్గిపోతున్నారు. ఆ నాణానికి రెండో వైపు ఏంటో ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. అది ఒడిశాలోని రాయగడ జిల్లా కాశీపూర్ సమితి గోరఖ్పూర్ అనే పంచాయతీ. ఆ ఊర్లో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఎస్టీ, ఆదివాసీ గిరిజన తెగకు చెందిన అమ్మాయి. ఈ అమ్మాయి అదే ఊర్లో ఉన్న ఒక sc అబ్బాయిని ప్రేమించింది. సహజంగానే తల్లిదండ్రులు వ్యతిరేకించిర్రు. వద్దు, ఈ పెళ్ళొద్దు, ఈ కులం కట్టుబాట్లు, ఈ ఊరి కట్టుబాట్లు మేము భరించలేము, మమ్మల్ని వేలేస్తారు, ఆ అబ్బాయి నువ్వు పెళ్లి చేసుకోవద్దు అని చెప్పేసి కూతుర్ని బతిమాలిర్రు. కానీ ఆ అమ్మాయి వినిపించుకోలే. ఇంట్లో నుంచి లేచిపోయి వెళ్ళిపోయింది. కొద్ది రోజులకు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకొని తిరిగి ఊరికి వచ్చింది. దాంతో ఆ ఊరి పెద్ద మనుషులు అగ్గి మీద గుగ్గిలాలు అయ్యిర్రు. అమ్మాయి తల్లిదండ్రులతో పాటు వాళ్ళ పాలోళ్ళందరినీ ఆ ఊరి నుంచి వేలేస్తామని చెప్పిర్రు. లేదంటే ఆ అమ్మాయి చేసిన పాపానికి ఈ తల్లిదండ్రులతో పాటు మొత్తం ఆ పాలోళ్ళందరూ ప్రాయశ్చిత్తం చేసుకోవాలని చెప్పి తీర్మానం చేసిర్రు. ఇంతకీ ఆ ప్రాయశ్చిత్తం ఏందో తెలుసా? ప్రత్యేక పూజలు చేసి ఈ పాలోళ్ళందరూ ఇప్పుడే పుట్టిన పిల్లగాని నుంచి మంచంలో వండుకున్న ముసలోని దాకా మొత్తం అందరూ గుండ్లు కొట్టించుకొని జంతు బలులు ఇచ్చి ప్రత్యేక పూజలు చేసి ఊళ్ళోళ్ళందరికీ విందు ఏర్పాటు చేయాలి. లేచిపోయి పెళ్లి చేసుకొని వచ్చిన అమ్మాయికి అబ్బాయికి పిండ ప్రదానం చేసి వాళ్ళు చచ్చిపోయిర్రు అని చెప్పి వదిలేసేయాలి. వాళ్ళతో ఎట్లాంటి సంబంధాలు పెట్టుకోకూడదు. ఇది ఆ ఊరు పెద్దలు చేసిన తీర్మానం. సో ఆ ఒక్క కుటుంబం అయితే ఏటా నిలిపోయేదేమో. మొత్తం ఆ ఊర్లో ఉన్న ఆ ఇంటి పేరున్న వాళ్ళందరికీ ఈ శిక్ష వేయడంతో ఇక చేసేదేం లేక మనిషికింత అని డబ్బులు వేసుకొని అందరూ గుండ్లు కొట్టించుకొని జంతు బలులు ఇచ్చి ఆ ఊరందరికీ విందు పెట్టి ఈ లేచిపోయి పెళ్లి చేసుకొని వచ్చిన అబ్బాయి అమ్మాయికి పిండ ప్రదానం చేసి వాళ్ళతో సంబంధాలు దించేసుకున్నారు. అసలు ఇదేం కట్టుబాటు? ఎవరో ఎవరినో పెళ్లి చేసుకుంటే ఆ ఊరి పెద్దలకు వచ్చిన నష్టమేంది? పోనీ ఆ అమ్మాయి తప్పే చేసింది అనుకున్నా ఆ శిక్ష ఏదో ఆ అమ్మాయికి వేయాలి. మొత్తం ఆ కుటుంబానికి, ఆ కుటుంబంతో పాటు బంధువులందరికీ వేయడం ఏంటి? ఆ ఇంటి పేరు ఉన్న వాళ్ళందరికీ వేయడం ఏంటి? ఇవన్నీ సమాధానం లేని ప్రశ్నలు. ఆ ఏరియా పోలీసుల్ని దీని మీద వివరణ కోరడానికి ట్రై చేస్తే ఈ విషయం మా దృష్టికే రాలేదు అని చెప్పేసి అంటున్నారు. మరి ఇంత జరుగుతుంటే ఆ ఏరియా పోలీసులు ఏం చేస్తున్నారు? అక్కడున్న అధికారులు ఏం చేస్తున్నారు? అక్కడున్న మొత్తం అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థ అంతా ఏమైపోయింది? ఇప్పటికైనా రెస్పాండ్ అయ్యి ఆ ఊరి పెద్ద మనుషులు అని చెప్పుకుని తిరిగే వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకుంటే ఇలాంటి సంఘటనలు మరిన్ని పునరావృతం అవడానికి కూడా అవకాశం ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోర్త్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.